జూన్ 6న పెళ్లి బంధంతో ఒకటైన అఖిల్ జైనబ్లు ఆఫీషియల్గా చెప్పకపోయినప్పటికీ లీక్ అయిన ఫొటోస్, వీడియోస్ అండ్ మనం చూస్తూనే ఉన్నాం. అయితే మొదట నాగార్జున రెండు పెళ్లిళ్ళు చేసుకున్న విషయం మనకు తెలిసిందే. అప్పటి నుండి అఖిల్ ఫ్యామిలీ అంతా రెండు పెళ్లిళ్ళు అంటూ కంటిన్యూ అయిపోయారు. ఆ తర్వాత నాగ చైతన్య సమంతతో విడాకుల తర్వాత శోభితని పెళ్లి చేసుకోవడం, తను కూడా చాలా కాంట్రవర్సీలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు అఖిల్ కూడా మొదట గ్రాండ్ గా ఎంగేజ్మెంట్ చేసుకున్న ఆ తర్వాత జైనబ్ అనే ముస్లిం అమ్మాయిని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ అక్కినేని ఫ్యామిలీకి కాంట్రవర్సీలు తప్పవు అనేట్టే ఉంది. ఇప్పటికీ వయసులో 8 ఏళ్లు పెద్ద అయిన అమ్మాయిని, అందులోని తను ముస్లిం అంటూ తెగ రచ్చ చేస్తున్నారు ఫ్యాన్స్. అందుకని అక్కినేని ప్రిన్స్ అఖిల్ మ్యారేజ్ గ్రాండ్గా అవ్వాల్సిన చోట సింపుల్గా నాగార్జున ఇంట్లోనే చేసేశారు. ఇంకా పెళ్లికి ప్రైవసీ కూడా మెయింటైన్ చేశారు. ఫోన్స్ are not allowed అంటూ ఫోన్స్ని కూడా మండపానికి ఎంటర్ చేయలేదు. ఇప్పుడు అఖిల్ భార్య జైనబ్ చేసిన పనికి తిట్టుకుంటున్నారు ఫ్యాన్స్. పెళ్లి చేసుకోబోతూ పెళ్లి పీటలు ఎక్కే చీర ఒక అబ్బాయితో కట్టించుకోవడం ఏంటి? ఆ అబ్బాయి కాస్త సోషల్ మీడియాలో షేర్ చేయడం, ఆ వీడియో చూసి ఒక్కసారిగా ఫ్యాన్స్ ఇలాంటి అమ్మాయిని కోరుకుంటున్నావా అఖిల్ అంటూ మండిపడుతున్నారు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. మా ఛానల్లో మీరు కూడా ఆ వీడియోని చూసేయండి. అండ్ మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పేసేయండి.